స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆయుష్యమగ్రే ప్రతిముద్ర శుభ్రం. శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్ప సమర్పయామి. పుష్పాక్షతయః పూజయామి. పుష్పాలు తీసుకుని ఒక్కొక్క పుష్పం పూజ చేస్తుండండి. గం గణపతయే నమః అనుకుంటూ పూజ చేస్తుండండి. ఓం ఇలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధి ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం కుమారగురవే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః. శ్రీ నీరాజనం కర్పూరం వెలిగించండి. లక్ష్మీ రాష్ట్రయాం ఖేదయామాస కోసగ్రామసి సంతతసిద్ధిరస్తు సమస్త మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజన దర్శయామి. చుట్టూ తిప్పి దేవుడితో నీళ్ళు చల్లండి. నీరాజనానంతరం శుద్ధ ఆచమని సమర్పయామి. నమస్కరోమి. ముందు చేతికి ఇవ్వండి. హర నమః పార్వతీ పుత్రాయ నమః. జై జై. పుష్పాలు పట్టుకోండి. నమస్కారం చేసుకుని యాని కాని పాపాన్ని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవః త్రాహి మాం కృపయా. శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే గణనాయక శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. తలపట్టువంటి ఈ నవరాత్రుల్లో ప్రా ఇప్పటి నుంచి ప్రారంభించే ప్రతి కార్యక్రమంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా సుఖంగా దేవి శరన్నవరాత్ర మహోత్సవ అంగత్వేన సమస్త విఘ్న దోష పరిహారార్థం దేవి శరన్నవరాత్ర ప్రార్థన తీసుకోండి. నీళ్ళు పిండి మంచి చేతులు రాట ప్రతిష్టాపనం కరిష్యే. అలా విడిచిపెట్టేయండి.
అనే దీని అదరికి వచ్చాను.
ఆ పసుపు కుంకాలు పక్కన పెట్టండి. తర్వాత అలా వేసేయండి అంతే. యస్మై కరోతి బ్రాహ్మణస్తగోరాజన్ పారయామసి. ఓం యా జాతా ఓషధయో దేవేభ్య స్త్రీగుంబురా మందాని బభ్రూణామహకోశతం ధామాని సప్త చ శతం వో అంబధామాని సహస్రముత వోరుహ అథా శతక్రత్వో యూయమిమే అనే ఫలాహుత అశ్వాయ హృతరే వీరుధః పారయిష్ణవః. పక్కన పెట్టేయండి. ఫలాహుత అశ్వాయ హృతరే వీరుధః పారయిష్ణవః.
ఉచ్యతే భిషగ్రక్షోహామి వచాదనః నిష్కృతిర్నామ వో మాతథ ఇంద్రగ్రస్త సంకృతేః సరాహ్మదత్రి. అయ్యా నవధాన్యాలు ఆ కన్నంలో వేసి పుష్పాలు పైన చుట్టూ పెట్టండి అయ్యా. అశ్వత్థేవో వృషదం కర్ణేవ వసతి కృత గోభాజయత్కిల సతయత్ సన్నవథ పూరుషం తదహం పాదయచ్చతాతయే యాః ఫలినీర్యాపశ్యమ అమోదీవోతమే శుభ అమదంతి అమదంతి రమదంతి వ ఔషధేః పరి యన్దీపమశ్నేవామహేన స ఇష్యాతిర్సవితః పవిత్రేణ సవేన చ ఇదం బ్రహ్మ పునీమహే వేదపృష్ఠాః తయామదంతసధమాద్యే తస్మై సరస్వతీ దుహే నిరగం సర్పర్మధూతకం పావరేణ పావమాన్యకుంకుమ ప్రాజాపత్యమగ్నిం శితోద్యామకం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమయం చ బ్రహ్మణస్పతిః. అయ్యా పెట్టి నెమ్మదిగా. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయ్యా
తల్లికి, పావాలమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లికి, పాపనమ్మ తల్లికి, పోసమ్మ తల్లికి, ఉప్పల మంగమ్మ తల్లికి జై దుర్గా భవానీకు,
జై దుర్గా భవానీకే, జై దుర్గా భవానీకే, జై దుర్గా భవానీకే. అయం అస్తు.
దుర్గమ్మ తల్లికి జై దుర్గా భవానీకు, జై దుర్గా భవానీకు, జై దుర్గా భవానీకు.
ఫస్ట్ ఎర్ర షర్ట్ ఏం బాగా కనపడాలి ఆయన ఫ్రంట్. ఈయన మా చూసా మళ్ళీ చూస్తున్నాం
పదివేలు కనపడుతున్నారు మీరు.
అంటే పైకి వెళ్తాను, కెమెరా కింద పెట్టలేదు, భయం వేస్తున్నాడు.
పైన ఆడుతుంటారు.
ఆ కుర్రోడు కూడా, కుర్రోడు కావాలి మాకు.
అలా పెట్టి చెక్కలు దాని దగ్గర పెట్టండి అయ్యా. దానం పెట్టుకుని మీ ఇద్దరు పక్క వచ్చి మిగిలిన వాళ్ళందరూ కొడతారు.
అలాగే దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రోజు అమ్మవారికి మొదటి రోజు కలశ స్థాపన అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అలాగే రోజు ఉదయం సాయంత్రం కూడా అమ్మవారికి నామార్చన, అష్టోత్తర నామార్చన, సహస్రనామార్చన పూజా కార్యక్రమం జరుగుతుంది. ఎవరి పేరు గోత్రాల మీద కూడా వారు పూజ చేయించుకోవచ్చు. అలాగే ఒక రోజు ఉదయం సాయంత్రం కూడా భక్తులు పేరు గోత్రం రాయించుకుని కమిటీ వారి దగ్గర అమ్మవారి ప్రసాదాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. కార్యక్రమాలు జరుగుతాయి. ప్రత్యక్షంగా కుదరలేని వారికి పరోక్షంగా కూడా పది రోజులు ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాల్లో పేరు గోత్రం చదవబడుతుంది. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యై నానాగంధఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖతయా మాసగో సృజామసి. ఆనందకర్పూరదివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనం ప్రసిద్ధాచరణ సమర్పయామి. నమస్కరోమి. జై జై దుర్గా రాజ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ.